హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? It's me Jyothi Pangiri, welcome back to my channel. మన Adilabad కొత్తగా సోడాస్కి సంబంధించిన బ్రాంచ్ స్టార్ట్ అయిందని తెలిసింది. ఇంకా మనం ఆగుతామని చెప్పండి. సో వచ్చేసినాం మన బెవ్ సోడాకి. ఒకసారి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి అన్నది తెలుసుకుందాం. వచ్చేయండి. సో యాక్చువల్గా తమిళ చూస్తే మీకు ఈ వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది. Adilabadలో ఉన్న వాళ్ళకైతే ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను అక్కడికే వచ్చేసాను. మన Adilabadలో మంచి ఒక బ్రాంచ్ ఓపెన్ అయింది, బెవ్ సోడా బ్రాంచ్ అని చెప్పేసి. ఒకసారి చూడండి, చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోడాస్ ఉన్నాయి. 60 to 70 plus variety items అనమాట. అండ్ వెరైటీ ఫ్లేవర్స్ ఉన్నాయి అండ్ అతి తక్కువ ధరకే. అండ్ మన సోడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 20 రూపీస్. సో మన ఈ బేవ్ సోడాలో 60 to 70 varieties of flavours ఉన్నాయి and variety flavours of sodas ఉన్నాయి. అండ్ మన స్టార్టింగ్ ప్రైస్ ఏంటో తెలుసా? 20 రూపీస్ మాత్రమే. 20 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు సోడాస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మెన్యూ చూసుకోండి, చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
సో ఇక్కడ ఒకసారి లుక్ వేసుకోండి, బెవ్ సోడా బ్రాంచ్ ఎలా ఉంది, ఏంటి, ఏం సంగతి. అండ్ మనం మంచిగా వచ్చి సిట్టింగ్ కెపాసిటీ ఉంది, మంచిగా వచ్చి కూర్చొని తాగొచ్చు. అండ్ మామూలుగా మనకి సోడాస్ అంటే గుర్తొచ్చేది ఒకటే అనమాట, లెమన్ సోడా. అందులోనే సాల్ట్ ఆర్ఎల్ స్వీట్. ఈ మధ్యన స్వీట్ అయితే అసలే దొరుకుతలేదు, నా సొంటోళ్ళకైతే అసలే దొరుకుతలేదు అనుకోండి. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ స్వీట్ సోడాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. And different different types of varieties, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి 5 స్టార్ హోటల్లో దొరికే వెరైటీస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట, అతి తక్కువ కాస్ట్లో. చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ కూర్చొని మంచిగా తాగేసి వెళ్ళొచ్చు అనమాట. సిట్టింగ్ కెపాసిటీ కూడా ఉంది కాబట్టి ఫ్యామిలీతో రావచ్చు, ఏ వరీస్ ఉండవు అన్నమాట. అండ్ ఇక్కడ వాళ్ళు కస్టమర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళకి ప్రిపరేషన్స్ చేస్తున్నారు. అయితే ఒకసారి మీకు కూడా చూస్తారు కదా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో అన్నది, హైజీన్గా ఉంటున్నారో అన్నది మీకు కూడా అర్థమవుతుంది. సో ఇక్కడ పైనాపిల్ ఫ్లేవర్లో మొజిటో చేస్తున్నారు అనుకోండి, సో అది ఒకటి. అండ్ నెక్స్ట్ మీకు ఒక స్పెషల్ సోడా, వాల్కెనో సోడా అని చెప్పేసి ఉంటుంది, అది కూడా ఇప్పుడు వీళ్ళు ప్రిపేర్ చేస్తారు చూడండి. అదొక డిఫరెంట్ టైప్ అనుకోండి. చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది అది ఎలా ఉంటుంది ఏంటి అని. ఫ్లేవర్స్ అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా ఇంకా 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 బాగుంది. సో చూడ్డానికి కూడా వీళ్ళు మంచిగా డెకర్ చేసి ఇస్తున్నారనమాట. అండ్ స్నాప్స్ తీసుకునే వాళ్ళకి, ఇలాంటి వీడియోస్ తీసుకునే వాళ్ళకైతే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ చెప్పానుగా వాల్కెనో సోడా, అది ప్రిపేర్ చేస్తున్నారు. సో వాల్కెనో లాగా పొంగుతుందా అని చెప్పేసి డౌట్ రావచ్చు. యాజ్ యూజువల్ మీకు మీ డౌట్ నిజమే అనుకోండి, వాల్కెనో లాగా పొంగుతుంది సోడా కూడా, ఒకసారి చూడండి.
फोटो फोटो बस अभी अभी क्या भी है ये आटा हाँ।
మాతో సోడా కొనిపిస్తుంది.
वही है। बस बस बस।
సో అదనమాట వాల్కెనో సోడా. చూసారుగా, సేమ్ యాజ్ యూజువల్గా వాల్కెనో లాగా పొంగింది. ఒక చిన్న గ్లాస్ని దాంట్లో కొన్ని లిక్విడ్స్ వేసి అందులో వేస్తారనమాట. సో వాల్కెనోలో ఎలా పొంగుతుందో అలా పొంగిందనమాట. అండ్ నేను స్ప్రైట్ సోడా ట్రై చేశాను అనమాట. సేమ్ యాజ్ యూజువల్గా స్ప్రైట్ లాగా ఉంది, చాలా బాగుంది. ఒకసారి అయితే వెళ్ళి మీరు కూడా విజిట్ చేసి చూడండి. I hope మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చే సమ్మర్కి అయితే చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. మామూలుగా ఇప్పుడు మనం తినే ఫుడ్స్ ఏవి మంచిగా లేవు అంటే కొందరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఇలాంటివి చాలా ఉన్నాయి. ఓన్లీ లెమన్ సోడానే కాకుండా మనకు బయట ఓన్లీ లెమన్ సోడా దొరుకుతుంది. ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోడాస్ ఉన్నాయి. బయట మనకు ఓన్లీ లెమన్ సోడానే కాబట్టి ఇక్కడ మనకు నచ్చిన ఫ్లేవర్ లో తాగేయచ్చు. అంటే మనకు నచ్చిన ఫ్లేవర్స్ అన్ని సోడా రూపంలో తాగొచ్చు అనమాట. ఫ్రూట్స్ కానీ ఐస్ క్రీమ్స్ తో పాటు కూడా సోడాస్ ఉన్నాయి. చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఒక్కసారి వచ్చి విజిట్ చేసి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. బెవ్ సోడా బ్రాంచ్ ఎక్కడుందా ఏంటా అని ఆలోచిస్తున్నారా? ఇంకెక్కడో కాదండి, బస్ స్టాండ్ డౌనర్ లో ముస్కాన్ ట్రావెల్స్ అపోజిట్ లోనే ఉంది. ఒక్కసారి వచ్చి విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటది. బేవ్ సోడా అంటే మంచిగా వచ్చి ఒక సోడా తాగి బెవ్వుమని బేక్ తీసి వెళ్ళండి.